Arunachalam వెళ్తే అరుణాచలేశ్వర స్వామిని ఎంతో దీక్షతో దర్శించుకుంటాం. కానీ అక్కడే టోపీ అమ్మ చూపు ఒకసారి మన మీద పడకపోతుందా అని దారులు వెతుకుతూ ఉంటారు భక్తులు. ఇంతకీ ఎవరు ఈ టోపీ అమ్మవారు అనుకుంటున్నారా? ఈమె కన్యాకుమారి నుంచి వచ్చి ఇక్కడే అంటే arunachalamలో సెటిల్ అయ్యారు. ఆమె చూడడానికి మతిస్థిమితం లేని వారిలా ఉంటారు. కానీ భక్తులకు మాత్రం ఆమె కోరికలు తీర్చే దేవత, ఇంకొంతమందికి మంచి చేసే అమ్మవారు. ఈమెకు చాలామంది టోపీ తలపై పెట్టి కానుకలిచ్చి కాళ్ళు మొక్కి వస్తూ ఉంటారు. టోపీ అమ్మవారంటే అదో శక్తి ఉన్న దేవతలా చాలామంది నమ్ముతారు. అంతెందుకు, రోజుకి వందల మంది ఆమె చూపు తమ మీద పడితే చాలని అమ్మవారికి ఎదురుగా నిలబడి వస్తారు. అంతలా పాపులర్ అయ్యారు ఈ దేవత. ఈమెకు ఇంత ప్రత్యేకత ఏంటంటే తుఫాను వచ్చినా సరే గిరికొండ చుట్టూ తిరిగి ప్రదక్షిణలు పూర్తి చేస్తారామె. ప్రతిరోజు ఆమెకు అదొక ఇష్టమైన పని. అందుకే భక్తులు తమ ప్రదక్షిణలను టోపీ అమ్మవారితో చేయాలని వేచి చూసి వందల మంది ఆమె వెంట నడుస్తారు. ఇక వాన వస్తే ఇంకొంతమంది గొడుగు పడతారు, మరికొంతమంది ఆమెకు తినడానికి పండ్లిస్తారు. కానీ ఆమె తీసుకోరు. అయినా కొంతమంది భక్తులు బలవంతంగా టోపీ అమ్మవారి చేతిలో పెడతారు. కానీ వాటిని ఆమె మురికి గుంటలో పడేస్తారు. ఇక ఆమె వదిలేసిన బట్టలు దొరికితే చాలు, వాటిని ముట్టుకుంటేనే తమకు మంచి జరుగుతుంది, కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్ముతారు. ఒక్కసారి అమ్మవారి స్పర్శ కోసం తపించిపోతారు. ఇలా ఆమె ఖ్యాతి రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. భక్తులు ఇచ్చే వాటిని టోపీ అమ్మవారు తినరు. కానీ ప్రతిరోజు సాయంత్రం వేళ మాత్రం యోగిరామ్ సూరత్ కుమార్జీ ఆశ్రమం దగ్గర కనిపిస్తుంది. అక్కడ ఎవరైనా భోజనం పెడితే తింటారు. ఇక తనకు ఆకలైతే ఆమె షాపుల దగ్గరకు వెళ్లి చేయి చాచుతారు. వారు సంతోషంగా టోపీ అమ్మవారికి పళ్ళిస్తారు. ఆమె కడుపు నింపుకొని సత్రం దగ్గర ఉంటారు. ఇల్లు లేదు, కట్టుకోవడానికి సరైన బట్టలుండవు. ఒంటిపై చొక్కా మీద చొక్కా వేసుకుంటారు. జుట్టు మొత్తం మాసిపోయి ఉంటుంది. కానీ స్థానికులు కొంతమంది ఆమెకు స్నానం చేయిస్తారు. అలా కాలం వెళ్లదీస్తూ ఉన్నారు ఈ టోపీ అమ్మవారు. అయితే నిజంగా టోపీ అమ్మవారు దేవత, ఆమెకు నిజంగానే శక్తులున్నాయనే చర్చ కూడా మొదలైంది. ఎందుకంటే మన వాళ్లకు గుడ్డి నమ్మకాలు ఎక్కువ. ఒకసారి పేరొస్తే చాలు విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తారు. నిజంగా టోపీ ధరించిన వ్యక్తి అమ్మవారైతే ఆమె తినే పదార్థాలు ఇస్తే ఎందుకు పడేస్తారు? వాస్తవానికి ఆమె మానసిక స్థితి సరిగా లేదని కొంతమంది డాక్టర్లు కమెంట్ చేస్తూ ఉన్నారు. ఆమె దైవభక్తితో arunachalam వచ్చి ఉండవచ్చు, లేదా రాకపోయి ఉండొచ్చు. మానసిక స్థితి బాగోలేక ఆమె అలా ప్రవర్తిస్తుంటే దేవత అని వెంటపడి ఆమెను భక్తులు వెంబడించడం అనారోగ్యకరమైన చర్య అంటున్నారు. చూస్తేనే తెలిసిపోతుంది కదా ఆమెకు మానసిక పరిస్థితి సరిగ్గా లేదని. ఆమె దారిన ఆమెను వదిలేస్తే సరిపోతుంది. అసలే దేవుడిని కొండపై పెట్టుకున్నారు. ఇలా ఈమెను దేవత చేయడం తగదు. ఇంకొంతమంది మూర్ఖులు ఆమె వదిలేసిన బట్టలు తీసుకెళ్తున్నారు, ఆమెను ముట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారని స్థానికంగా ఉన్న కొంతమంది యువకులు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆమె వైరాగ్యంతో అలా మారి ఉండవచ్చు. కానీ మనం విచక్షణ కోల్పోయి ఒక మానసిక పరిస్థితి బాగోలేని మహిళలను ఇలా దేవతను చేసి వేధించడం మానేయాలంటున్నారు స్థానికులు. కానీ ఎవరు నమ్ముతారు? మొత్తానికి ఆమెను టోపీ అమ్మవారిగా దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. పాపం ఆమె గుడ్డి మనుషుల వేధింపులు తట్టుకోలేక చేతికి ఏదిచ్చినా విసిరేస్తోంది. నిజంగా మీకు ఆమె మీద గౌరవం ఉంటే చూసి రండంతే, కానీ పిచ్చి పనులు చేయొద్దని స్థానికులు చెబుతున్నారు. కానీ వినేవారేరి? నోటి నుంచి సరిగా మాటరాని మహిళను దేవతను చేసి పబ్లిసిటీ చేసేశారు. మరి టోపీ అమ్మవారిపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.